హాయ్ అందరికి నమస్కారం. ఇప్పుడు మనం మాట్లాడుతున్నాము బ్రహ్మముడి serial లో కావ్య ఇంత చేసింది కదా, దాదాపు 3 నెలల నుంచి కావ్య గెలిచిందా లేదా అనేసి మనం మాట్లాడతాము. కావ్య ఫస్ట్ నుంచి ఏం జరిగింది, ఏం చూసింది అనేసి ఆ పిల్లల్ని తెచ్చినాడు కదా రాజు. తెచ్చినప్పుడు ఆ కావ్య ఓన్ చేసుకోవడం చాలా చాలా బాగా అనిపించింది. అది కావ్యకు ప్లస్ పాయింట్ అయింది. కావ్యకు మైనస్లు కూడా ఉన్నాయి, దీంట్లో చెప్తాను. ఫుల్గా చూడండి వీడియో, చాలా కొత్తగా ఉంటుంది వీడియో. ఎందుకంటే ఇప్పుడు అందరూ ఏదో జరిగింది జరిగినట్టు చెప్తారు, మనము ఏం జరుగుతుంది ఎక్కడ జరుగుతుంది అనేసి అనాలిసిస్ చేస్తాను అన్ని వీడియోలు. ఇప్పుడు మనము కావ్య ఫస్ట్ బిడ్డను తెచ్చిన రాజు బాగుంది. ఆ బిడ్డ ఎవరో కనుక్కోవాలని తెలుసుకోవాలనేసి ఒక పార్టీ అరేంజ్ చేసింది. ఆ పార్టీలో వాళ్ళ ఫ్రెండ్స్ని అంతా మాయ వస్తుంది అనుకున్నారు, కానీ అక్కడ మాయ ఆ మాయ కాదు అనేసి కావ్య తెలుసుకునింది. అక్కడ కూడా కావ్య ఎంత ప్రయత్నించిందో అంతకన్నా ఎక్కువే ప్రయత్నించింది అని చెప్పాలి. కావ్య మాత్రం 100% ఇస్తుంది, 100 to 100% ఇస్తుంది. సరే అనేసి ఇక్కడ భర్త దగ్గరే ఎలాగైనా గొప్పగా దాన్ని అవ్వాలనేసి కావ్య ప్రయత్నిస్తుంది. సరే అది అయిపోయిన తర్వాత అదొక పార్ట్ ఆడికి కావ్య వాడిపోయింది. సెకండ్ పార్ట్లో ఏం జరిగింది, కావ్య ఆ బిడ్డకు ఫేవర్ వచ్చింది. ఫేవర్ వచ్చిన తర్వాత తల్లిని తెలుసుకోవాలనేసి అనుకుని, తల్లిని తెలుసుకోవాలనుకొని మళ్ళీ ప్రయత్నిస్తానే ఉన్నింది. ప్రయత్నిస్తా ప్రయత్నిస్తూ ఉంటే ఆ మాయా దగ్గరికి పోవాలనేసి కిడ్నాప్ కూడా అయింది. ఆఖరికి కిడ్నాప్ అయినా కానీ కావ్య ఏం సాధించలేకపోయింది, ఆ అమ్మాయి ఎవరో తెలుసుకోలేకపోయింది. కనీసం ఇంట్లో వాళ్ళు ఒక్కరు కూడా హెల్ప్ చేయలేదు చూడండి. అది మాత్రం నాకు చాలా చాలా బాధ అనిపించింది. అంతమంది ఉన్నారు ఇంట్లో, ఒక్కరైనా వచ్చి నేను ఉండా పదమ్మా నీకు ఏమైనా చేస్తాను హెల్ప్ చేస్తాను అనేసి మామ కానీ భర్త కానీ అత్త కానీ బామ్మగారు కానీ ఎవరు కానీ ఒక్క మాట అనలేదు చూడండి. అందరూ కావ్యాన్ని తొక్కేయాలని చూస్తూ అంటారు కానీ ఒక్కరు కూడా గొప్పలాగా చేయాలి కావ్యాన్ని మనం సపోర్ట్ చేయాలనేసి ఒక్కరు కూడా అనుకోలేదు. అసలు నాకు చాలా చాలా బాధగా అనిపించింది. సరే అనేసి ఆ కిడ్నాప్ అయింది. కిడ్నాప్ అయిన తర్వాత అది అయిపోయింది. అది అయిపోయిన తర్వాత అప్పు కావ్యకి నిలబడింది చూడండి. అది అప్పు చాలా గొప్పగా ఉంది అసలు. అప్పు కావ్యకి అంతలా సపోర్ట్ చేసింది. సరే అనేసి మళ్ళీ అది అయిపోయిన తర్వాత ఒరిజినల్ మాయా అనేసి డూప్లికేట్ మాయ వచ్చేసింది. డూప్లికేట్ మాయ వచ్చిన తర్వాత అది ఆ విషయం తెలుసుకునింది. ఆ విషయం తెలుసుకున్నా కానీ ఒకసారి విడాకులు అనేసి అంటే విడాకులు నేను చేయను అనేసి చెప్పింది వాళ్ళ అత్తగారికి. మళ్ళీ రుద్రాణి గారు నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ ఇచ్చారు. నో అబ్జెక్షన్లో సైన్ పెట్టింది. సైన్ పెట్టింది ఎందుకు పెట్టిందంటే సైన్ నా పైన నాకు నమ్మకం ఉంది, నేను ఎలాగన్నా నేను ఒరిజినల్ మాయని తెచ్చి ఆ బిడ్డకు ఆ తండ్రికి మన సుభాష్ గారికి ఏమి సంబంధం లేదు అనేసి నేను నిరూపిస్తాను అనేసి నమ్మకం పెట్టుకొని కావ్య ఆ విధంగా చేసింది. కావ్య ఆ విధంగా చేసింది. అసలు నేను కూడా లాస్ట్ వరకు అనుకుంటానే ఉన్నాను, కావ్య ఖచ్చితంగా సాధిస్తుంది, ఖచ్చితంగా ఆ అమ్మాయిని బతికిస్తుంది అనేసి నేను అనుకుంటానే ఉన్నాను. కానీ కావ్య ఫెయిల్ అయింది. ఫెయిల్ అయినా కానీ ఒక భర్త దూరం అయిపోతాడని నాకు తెలిసినా కానీ అంత ధైర్యంగా ఉండడం అసలు నెక్స్ట్ లెవెల్గా అనిపించింది. కావ్య అంత ధైర్యానికి నేనైతే చాలా అప్రిషియేట్ చేస్తాను కావ్యాని. కావ్య గెలిచిందా లేదా అనేసి మనం మాట్లాడుకున్నామంటే కావ్య ప్రతి ఒక్క విషయంలో గెలుస్తూనే వచ్చింది. లాస్ట్కి వచ్చేటప్పుడు కొంచెం వాడిపోయింది, వాడిపోవాల్సి వచ్చింది కూడా. ఎందుకంటే వాళ్ళ మామ తప్పు చేశాడని తెలిసినా కానీ కావ్య అసలు వాళ్ళ భర్తని అపార్థం చేసుకోలేదు చూడండి ఫస్ట్తో. అదే ఫస్ట్ గెలిపే కావ్యకి అక్కడే మొదలైంది. అసలు కావ్య అసలు వాళ్ళ మామ తప్పు చేసినా కానీ వాళ్ళ భర్త, నా భర్త తప్పు చేయడు, తప్పు చేయలేదు అనేసి నమ్మి ఆ బిడ్డకు తల్లి ఎవరో తెలుసుకోవాలని మాత్రం ప్రయత్నించింది. కానీ రాజుని ఒకరోజు కూడా తప్పుగా అర్థం చేసుకోలేదు. నాకు ఆ విషయంలో మాత్రం కావ్య 100 to 100% బాగా నచ్చింది అబ్బా. అసలు కావ్య గెలిచిందా లేదా అంటే లాస్ట్ ఒక్క మాటలో వాడిపోయింది అంతేగాని 100 to 100% Kavya గెలిచింది. ఎందుకంటే భర్త విషయంలో నా భర్త దూరమైనా పర్లేదు, నా ఫ్యామిలీ బాగుండాలి, నా అత్తగారు బాగుండాలి, నా మామగారు బాగుండాలి, వాళ్ళిద్దరి మధ్య అపార్థం రాకూడదు అనేసి కావ్య స్టాండ్ తీసుకోవడం మాత్రం నాకు చాలా చాలా బాగా అనిపించింది. మీకు వీడియో నచ్చింటే ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే మన ఛానల్లో ఉన్న కొత్తగా చూస్తున్న సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా మంది చూస్తాను కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. Thank you so much. This is Kiran.